అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అవసరం కదా. మొబైల్ ఇంటర్నెట్ కానీ లేకపోతే ఇళ్ళల్లో వైఫై కానీ వాడుతుంటాము. ఇప్పుడు ఇక్కడ కొరియాలో ఇంటర్నెట్ని ఏ విధంగా మన ఇంటికి తీసుకుంటామో చూపిస్తాను. యాక్చువల్గా కొత్తగా ఒక ఫ్రెండ్ వచ్చాడనమాట మా యూనివర్సిటీకి, ఇంట్లో జాయిన్ అయ్యాడు. ఇంట్లో ఉన్నప్పుడు మనము ఇంటర్నెట్ని వాడాలంటే ఇక్కడ కొందరు సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు సపరేట్గా. వాళ్ళకన్నా మనము కాంటాక్ట్ అయ్యాము అంటే వాళ్ళు మన దగ్గరకు వచ్చిందిను ఇంటర్నెట్ని కనెక్ట్ చేసి వెళ్తారు. దీనికి మనకు ఒక ఐపీ టైమర్ ఒకటి కావాలా, వాళ్ళు మిగతా రెండు తెచ్చుకుంటారు, అది బిగిస్తారు. దాని నుంచి దీన్ని కనెక్ట్ చేసుకొని మనము అన్లిమిటెడ్ వైఫై అనేది తీసుకోవచ్చు. దాంట్లో మళ్ళీ స్పీడ్ ఉంటుంది, ఒక్కొక్క స్పీడ్ బట్టి ఒక రేట్ ఉంటుంది. ఇంకా స్పీడ్ ఎక్కువ పెట్టిన కొద్దీ ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది. మనకు సరిగా మనం వాళ్ళతో కాంటాక్ట్ అవ్వలేం కాబట్టి మన బుధాన్ సాంగ్ ఉంటుంది చూసారా, మన హౌస్ ఇల్లు చూపించింటారే, వాళ్ళనే కానీ అడిగామంటే వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తారు, పలానా రోజు వస్తామని చెప్తారు వాళ్ళు. నాకు ఇప్పుడే కాల్ చేశాడు అతను. నేను యూనివర్సిటీకి వచ్చాను కాబట్టి నేను ఇది నా దగ్గర ఒకటి ఎక్స్ట్రాగా ఉంటే మా ఫ్రెండ్కి ఇద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇది వాళ్ళకు ఇచ్చామంటే నెట్ బిగించేసి ఇస్తారు. మళ్ళీ మనం దీనికి పాస్వర్డ్ దాన్ని సెట్ చేసుకోవాలా, లేకపోతే ఇది ఓపెన్గా ఉంటుంది. దీన్ని ఇంతకుముందు ఒకసారి కొనిన్నా నేను. దీనికి 3 టవర్లు ఉన్నాయి చూసారా. కొద్దిగా టవర్ ఎక్కువగా ఉంటే మనకు స్పీడ్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు అక్కడ కనెక్ట్ చేసి మనం ఇంట్లో అన్లిమిటెడ్ వైఫైని తీసుకోవాలా. నెట్ కనెక్షన్ చేసే అతను త్వరగా రమ్మని చెప్పాడు, అందుకని కొద్దిగా ఫాస్ట్గా నడుచుకొని వెళ్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, ఈ నెట్ కనెక్షన్ ఇస్తారు కదా, ఆ పోల్స్ అన్నీ కూడాను ప్రతి ఒక్క ఇంటికి దగ్గరలోనే ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్గా ఆ పోల్ నుండి మన ఇంటికి ఒక వైర్ కనెక్ట్ చేసిందిను దీన్ని కనెక్ట్ చేస్తారు అంతేను. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ ఇంటర్నెట్ అనేది వాళ్ళు ఏ విధంగా కనెక్ట్ చేస్తారో మన ఇంటికి. ప్రపంచంలో అత్యధికంగా అంటే ఫాస్ట్గా వచ్చే ఇంటర్నెట్ వచ్చే దేశాల్లో దక్షిణ కొరియా కూడా ఒకటి. ఎక్కడ చూసినా కూడా మనకు ఇంటర్నెట్ అనేది ఫెసిలిటీ ఉంటుంది. బస్ స్టాప్స్లో కానీ, సబ్వేలో కానీ, ఎక్కడైనా షాపింగ్ మాల్స్ పోయినప్పుడు మనకి ఇంటర్నెట్ అనేది బాగా అవైలబిలిటీ ఉంటుంది. మనము నెట్ తీసుకుంటాం కదా, మనం దాన్ని మన అకౌంట్ కూడా లింక్ చేసేయచ్చు. మనకి ఏదైనా క్రెడిట్ కార్డు ఉంటే దానికి లింక్ చేసి మంత్లీ బిల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా లేదు అంటే మనం సపరేట్గా ఒక బిల్ వస్తుంది, తర్వాత దాన్ని మనం మన అకౌంట్ నుంచి కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అతను వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు.
네, 골라.
నేనే ఆయన సెకండ్ ఫ్లోర్లో ఇల్లు ఉంది కదా, దానికి నెట్ కనెక్షన్ ఇవ్వాలా. ఈ పైపులన్నీ ఏం తెలుసా, గ్యాస్ పైప్ లైన్లు. సియోల్ సిటీలో ఇల్లు కొద్దిగా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, కొద్దిగా కష్టంగా ఉంటుంది.
కంపెనీ వాళ్ళు అయితే ఇలాంటి మోడెమ్ని ఉదాహరణ తీసుకొస్తారు. దీనికి వెనకాల మనం తెచ్చుకుంటాం కదా ఈ ఐపీ టైమర్, దీన్ని ఫిక్స్ చేసుకున్నామంటే మనకి వైఫై అనేది వచ్చేస్తుంది. 3 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. అతను పైన వైర్ల కోసం వెతుకుతున్నాడు, ఎక్కడ వైర్ ఉంది అని. ఇలా రకరకాల ఇంటర్నెట్ కంపెనీ వాళ్ళు ఎప్పుడో బిగించేసి వెళ్ళిపోయింటారు, వాటిని చూసుకొని వీళ్ళు ఇంటికి కనెక్షన్ ఇవ్వాలా. ఇంకా అతను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కావాల్సినటువంటి కనెక్షన్ అక్కడ బిగిస్తున్నాడు ఇంటర్నెట్ది. దాని నుండి ఇంతకుముందు నేను ఒక మోడెం చూపించాను కదా, దాన్ని కనెక్ట్ చేస్తాడు కింద. అలా మనము మన దగ్గర ఐపీ టైమర్ ఉంది కదా, దానికన్నా కనెక్ట్ చేసుకున్నామంటే మనకి ఇంట్లో వైఫై అనేది వస్తుంది. ఇదంతా కూడా అన్లిమిటెడ్ వైఫై, మనం ఎంతైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఈ స్పీడ్ ఎంత అనేది వాళ్ళు మనకి మెన్షన్ చేస్తారు. ఆ స్పీడ్ని బట్టి మనకు డబ్బు పే చేయాల్సి వస్తుంది. ఇంకా పైన ఆ వైర్ని కనెక్ట్ చేసాడు. ఇంకా రూమ్ లోపల ఎలా బిగిస్తాడో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందే మనకి రూమ్లో ఒక వైర్ ఉంది కదా, ఆ వైర్ది ఇది ఇంటర్నెట్ కనెక్షన్దే. ఇది పాత వాళ్ళు ఎవరిదో ఉన్నట్టుంది, వాళ్ళు వాడారో లేదో తెలియదు. వైర్ కూడా లెంత్ అయితే ఎక్కువ ఉంది. ఇంకా అతను వైర్ ఎంత లెంత్ కావాలో చూసుకుంటున్నాడు, అమ్మలో పెడతారా లేకపోతే ఇక్కడ పెడతారా అని, అంటే ఆ మోడెం కానీ ఐపీ టైమర్ కానీ. సో నేను ఇక్కడే పెట్టుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏసీ ఉంది, దానికి ఇక్కడ కనెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది నేను తెచ్చినటువంటి ఐపీ టైమర్ ఇది. ఇంకా అతను తెచ్చాడు కదా, దాన్ని దానికి కనెక్ట్ చేస్తాడు. ఇది పైనుంచి వచ్చిన వైరు అతను తెచ్చిన మోడెంకి బిగించేస్తున్నాడు. ఇది మేము తెచ్చింది. ఇది దీనికి ఎన్ని కనెక్షన్స్ పెట్టుకోవచ్చు చూడండి, వెనకాల 4 ఉన్నాయి. ఇది వచ్చింది మెయిన్ది, దీన్ని వచ్చి దానికి ఇస్తాడు.
దాని వెనకాల కనెక్షన్ ఇచ్చేసాడు, అంతా అయిపోయింది. ఇంకా దానికి పవర్ కనెక్షన్ ఇచ్చామంటే దాన్ని పవర్ కూడా ఇచ్చేసేట్టున్నాడు. దానికి వాళ్ళ పై దానికి దానికి. అంతే, అయిపోయినట్టే. ఇంకా మనకి వైఫై వచ్చేసినట్టే. ఇలా ప్రతి ఒక్క ఇంటికి కూడాను వైఫై కనెక్షన్స్ అనేటివి ఉంటాయి కంపెనీ వాళ్ళవి. వాళ్ళు దాన్ని డైరెక్ట్గా మన ఇంట్లోకి తెచ్చి ఆ మోడెం తెచ్చి మనం ఆ రూటర్ తెచ్చుకున్నామంటే ఫినిష్ అనమాట. మనకి అన్లిమిటెడ్ వైఫై అనేది ఇంట్లో రన్ అయిపోతుంది. బట్ దీన్ని అయితే మనం కొనుక్కొచ్చుకోవాలా, వాళ్ళు ఇవ్వరు. ఇదైతే కిందది మాత్రమే కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఇంకా అతను వైఫైకి పాస్వర్డ్ కూడా ఏదో సెట్ చేయమన్నాడు, ఏదో ఒకటి చేసాము. ఇక్కడ నెటీస్ ఉంది కదా, నెటీస్ 5G 2G రెండు కనెక్షన్ రెండు వస్తున్నాయి. చూడండి ఎన్ని వైఫై ఉన్నాయి ఇక్కడ. ఇది నెటీస్ది కదా, నెటీస్
2G, నెటిస్ 2G, నెటిస్ 5G 둘 다 same same.
Same same రెండు కనెక్ట్ అవుతాయి అన్నారు. అయిపోయింది చూడు, కనెక్ట్ అయిపోయింది. నెటీస్ 2G.
2G는 넓게,
okay.
5G는 fast, 빠르게.
Fast, okay okay.
오케이.
నెటీస్ 5G అనేది ఫాస్ట్ అంటున్నాడు, 2G కూడా కొంచెం స్లో అంటున్నాడు. కాబట్టి 5Gనే చేసుకోవడం బెటర్.
신분증.
ఇప్పుడు కనెక్ట్ చేసినటువంటి ఇంటర్నెట్ స్పీడ్ వచ్చిందను 433 Mbps వస్తుంది 5Gది. సో ఇదంతా అన్లిమిటెడ్ అనమాట, మనం ఇంట్లో ఉన్నప్పుడు వాడుకునేది. నా దగ్గర ఉన్నటువంటి ఐపీ టైమరే 750 Mbps ఇది. ఇప్పుడు నేను మొబైల్లో చూపించింది ఎంత, 433 చూపిస్తుంది ఇది. సో మనకు ఇది రెండు వస్తుంది, డ్యూయల్ బ్యాండ్ అంటే ఇది. సో నెట్కి అయితే ఇంకా భయం లేదనమాట, ఇంట్లో అన్లిమిటెడ్గా ఎంతైనా వాడుకోవచ్చు. మా ఫ్రెండ్ మొత్తం ఇంటర్నెట్ కనెక్షన్ అంతా మన దగ్గర అన్ని ఐపీ టైమర్ అన్నీ ఉంటాయి కదా, మొత్తం 15 నుంచి 20 నిమిషాల్లో మొత్తం అన్నీ అయిపోతాయి. మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటున్నాడు. రిజిస్టర్ అయిపోయిన తర్వాత మంత్కి ఒకసారి మనకు బిల్లు ఇంటికి వచ్చేస్తుంది, లేకపోతే డైరెక్ట్గా అకౌంట్ నుంచి కట్ అయిపోతుంది. ఇంకా అయిపోయింది, జస్ట్ ఒక 30 నిమిషాలు పట్టింది మొత్తానికి. Thank you. కంసామిదా కంసామిదా. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో అయితే మనకు ఇంటర్నెట్ మనమే కొనుక్కోవాలి. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను చూడండి. నేను ఇంతకుముందు డెగు సిటీలో ఉన్నాను 3 years. అక్కడ మనం ఇల్లు తీసుకున్నామంటే ఇంట్లోనే ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఉంటుంది. మనము ఆ రెంట్లో పే చేస్తాం కదా, దాంట్లోనే ఆ ఇంటర్నెట్ కూడా మనం డబ్బు పే చేస్తాము. మళ్ళీ సపరేట్గా మనం ఇంటర్నెట్ కనెక్షన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ సియోల్ సిటీలోనే మనకు ఎంటీ హౌస్ ఇస్తాడు, మనం అన్నీ కూడాను వస్తువులు తెచ్చుకోవాల్సి వస్తుంది. కొందరికి లక్కీగా ఏదన్నా ఇంట్లో అది గ్యాస్ స్టవ్ కానీ, రెఫ్రిజిరేటరు, వాషింగ్ మిషను, ఎయిర్ కండిషన్ ఇవన్నీ దొరుకుతాయి. చాలా వరకు కూడాను అలాంటివి ఏమి దొరకవు. ఇల్లు తీసుకున్నప్పుడు ఎంటీ హౌస్ ఇస్తాడు, మళ్ళీ వాటిని మనం సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఒకటో రెండో ఏదో ఉంటాయన్నమాట, గ్యాస్ స్టవ్ కానీ రెఫ్రిజిరేటర్ ఉంటాయి. సియోల్ సిటీలో అయితే ఇటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. మీరు మన ఇండియాలో మాదిరిగానే మొబైల్ ఇంటర్నెట్ ప్లాన్స్ ఇక్కడ కూడా వాడుకోవచ్చు కదా అని అడగచ్చు. ఇక్కడ దక్షిణ కొరియాలో మొబైల్ ఇంటర్నెట్ ప్లాన్స్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. వాటికి మనం ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. బయట ఉన్నప్పుడు ఏదన్నా టెక్స్ట్ మెసేజెస్ కానీ అలాంటి వాయిస్ కాల్స్ కానీ అదైతే సరిపోతుంది. Maximum per month 2 GB 3 GB ఇస్తారంటే పర్ మంత్కి, పర్ డే కాదు. సో అంత డేటాని మనకు ఏదైనా వాయిస్ కాల్స్, టెక్స్ట్ మెసేజెస్కి అయితే మనకు అది సరిపోతుంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఏదైనా అడ్రస్ని బ్రౌజ్ చేసుకోవాలన్నా కూడా సరిపోతుంది. మళ్ళీ మనం ఇంటికి వచ్చినప్పుడు అదే డేటాను మళ్ళీ వాడుకోవాలంటే కష్టం కదా, ఏదన్నా సినిమాలు చూసేటప్పుడు ఆ విధంగా. కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి ఇలాంటి వైఫై కనెక్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం ఎక్కడైనా రెస్టారెంట్స్కి పోయినా కూడాను వాళ్ళు ఖచ్చితంగా చాలా రెస్టారెంట్స్లో ఆ ఐపీ టైమరు అంటే దాని యొక్క ఐడి పాస్వర్డ్ అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. మనం వాటిని చూసుకొని లాగిన్ అవ్వచ్చు. చాలా చోట్ల చాలా ప్లేసెస్లో మనకి గవర్నమెంట్ వాళ్ళు అయితే ఓపెన్ లాగిన్ ఉంటుంది. తర్వాత రెస్టారెంట్స్కి వెళ్తే వాళ్ళు ఐడిని క్రియేట్ చేసి ఉంటారు. రెస్టారెంట్స్లో మనం ఎప్పుడైనా వెళ్ళామంటే మనం ఏదైనా బిల్లు తీసుకుంటాం కదా, ఆ బిల్లు తీసుకున్న తర్వాత దాని కింద అట్ the ఎండ్లో వాళ్ళు ఆ ఇంటర్నెట్ ఐడి యొక్క పాస్వర్డ్ కూడా మనకి ఇచ్చేసి ఉంటారు. లేదంటే ఎక్కడైనా గోడకి కనిపించేసి ఉంటారు. చాలా రెస్టారెంట్స్లో ఇదే విధంగానే మనకు ఇంటర్నెట్ ఫెసిలిటీ అనేది ఈ దేశంలో మనకు దొరుకుతుంది. ఇప్పుడు నేను మా ఫ్రెండ్కి కనెక్ట్ చేయించాను కదా ఇంటర్నెట్, నెలకి 15,500 కొరియన్ వాన్లు, అంటే దగ్గర దగ్గరగా 900 రూపాయలు అంతే, 900 950 రూపాయలు అంతే పర్ మంత్కి అంత పే చేయాలి. అన్లిమిటెడ్ అనమాట. మనం ఎంతమంది వచ్చినా కూడాను ఈ వైఫైని మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే నేను మీకు మా ఫ్రెండ్ మొబైల్లోనే ఓపెన్ చేసి ఎంత స్పీడ్ వస్తుందో చూపించాను కదా, అది అప్పుడప్పుడు వేరీ అవుతూ ఉంటుంది, బట్ స్పీడ్ అయితే చాలా బాగా వస్తూ ఉంది. సో ఇలా ఎవరన్నా కొరియాకి వచ్చారంటే ఎవరన్నా సియోల్ సిటీలో ఇలా సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు, చాలా మందే ఉంటారు. మీకు ప్లాన్ ఏది తక్కువ డబ్బు ఉంటుందో దాన్ని కనుక్కొని ఇలా మీరు ఇంటర్నెట్ని ఇంట్లో కనెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.